పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, గొప్ప దేవుడా నీకు మహిమ, ఆశ్చర్యకరుడా నీకు మహిమ, అద్భుతాలు చేయవాడా నీకు మహిమ, గొప్ప కార్యములు చేయవాడా నీకు మహిమ. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు ఇచ్చావు. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ప్రభువా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు ప్రభువా. రాత్రికాల సమయం అంతా ప్రభువా తండ్రి పరిశుద్ధుడా నీ హస్తముల కింద మమ్మల్ని దాచినందుకు నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించావు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలు, మా మనస్సులను ప్రభువా నిమ్మలపరిచి ప్రభువా నెమ్మదిని అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవానికి వందనాలు. నీ కనికరాన్ని బట్టి, నీ కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్న ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచావు, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. ప్రతి విషయంలో నీవే సహాయం చేయమని అడుగుతా ఉన్నావు. ఆ దేవా తండ్రి మంచి ఆలోచన, మంచి జ్ఞానం ఇచ్చి మమ్మల్ని నడిపించండి ప్రభువా. నీ స్తోత్రాలు ప్రభువా. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి ఆలోచనను స్థిరపరచండి, నీకు వందనాలు ప్రభువా. వారి ఆలోచనను దేవాతని బలపరచండి, నీకు వందనాలయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్య నుంచి విడిపించండి ప్రభువా. యజమానుల పట్ల దయ కలిగి ప్రేమ కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి, నీకు వందనాలు తండ్రి. దేవాతని వ్యాపారం చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి వ్యాపారం లాభదాయకంగా ఉండటానికి మీరే సహాయం చేయండి. దేవాతని వారు చేస్తున్న వ్యాపారం అంతట్లో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు. కష్టపడి పని చేసిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆయా పనులు చేస్తా ఉన్నారు ప్రభా, వారికి శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నారు. దేవాతని వారి సంపాదనను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ట్రావెల్ చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు దేవాని కాపుదలని, భద్రతనివ్వండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కృప, నీ కాపుదల ప్రతి ఒక్కరిపైన ఉంచండి దేవా. వారు చేయుచున్న సమస్త విధములైనటువంటి పనులలో ప్రభువ నీ జ్ఞానం ఇచ్చి, నీ తెలివినిచ్చి నడిపించండి దేవా తండ్రి. నీ స్తోత్రాలు ప్రభు. వారు చేయుచున్న ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. దేవానికి వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఆరాధన జరుగుచున్నటువంటి ప్రతి స్థలంలో నీ బలమైన అభిషేకం ఉంచమని అడుగుతా ఉన్నా. నీ పరిచర్యలో ఉన్న సేవకులను జ్ఞాపకం చేసుకుని ప్రభు, సేవకులను బలపరిచి స్థిరపరిచి నీ పరిచర్యలు ఇంకను భారం కలిగి ముందుకెళ్ళటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ కాపుదలను ప్రతి ఒక్కరిపైన ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.